హాయ్ ఫ్రెండ్స్, టమాటా రైస్ చేయు విధానం. ముందుగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకోవాలి. తర్వాత బాండి పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు వేసి తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి. తర్వాత కోసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మిక్స్ చేయాలి. తర్వాత టమాటా ముక్కలు వేసి లైట్గా దోరగా వేయించాలి. తర్వాత బిర్యానీ ఆకు కొన్ని ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసి కట్ చేసుకోవాలి. అలాగే పసుపు వేసి బాగా కలపాలి. కాసేపు అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేయాలి. తర్వాత తగినంత కారపొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మాగి మ్యారినేట్ అయ్యాక రైస్ వేయాలి. రైస్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని దించుకోవాలి. అయిపోయిందండి టమాటా రైస్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.